అందరికీ నమస్కారం. ఒక పిలుపుతో స్వచ్ఛందంగా ఇక్కడి వరకు మీరు రక్తదానం చేయడానికి వచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి అభి ఆర్గనైజ్ చేయడం ఎంత ముఖ్యమో అందరూ డొనేట్ చేయడానికి రావడం కూడా అంతే ముఖ్యం. మెగా అభిమానులు అంటే సేవ చేయడానికి, సమాజంకి ఉపయోగపడడానికి మారుపేరు. చాలా అంటే సరదాగా అవుతున్న జీవితంలో సమాజ సేవ అని చెప్పి యువతని ఒక దారిలోకి తెచ్చిన ఘనత మెగాస్టార్ చిరంజీవి గారిది. అలాగే సమాజ సేవ చారిటీ రూపంలోనే కాదు, రాజకీయంగా కూడా అని చెప్పి యువతని ప్రోత్సహిస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్ గారిది. అభిమానులకి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటూ అందరితో అందుబాటులో ఉంటున్న నాగబాబు గారిది. వాళ్ళందరికీ అభిమానుల్ని కలుపుకుంటూ స్వామినాయుడు గారు ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు ఈ 35 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. మాలాంటి ఎంతో మందిని ఇలాంటి సేవా కార్యక్రమాలకి దగ్గరగా ఉంచుతున్నారు. చాలా thank you uncle, thank you so much. And పిలవగానే వచ్చారు సాగర్ గారు, thank you so much for this. And అలానే రక్తదానం అనగానే చాలామంది బ్లడ్ రోజు కనీసం ఒక 10-15 బ్లడ్ రిక్వెస్ట్ వస్తూ ఉంటాయి. కానీ బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళు మనలాగా మనుషులే, ఎక్కడి నుంచో ఊడిపడరు అని చెప్పి చిన్న అవేర్నెస్ కూడా మన అందరికీ కల్పించడం చాలా అవసరం. ఎవరిమైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నామో ఇంకెవరన్నా బ్లడ్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీలో కూడా మనం డొనేట్ చేయొచ్చు. లైక్ ఎక్కడి నుంచో డోనర్స్ అనే వాళ్ళు దిగి రారు, మనమే అందరికీ ఇవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బ్లడ్ డొనేషన్ గురించి అవగాహన కల్పించండి. ఏ ప్రాణం కూడా రక్తం లేకుండా పోకూడదు అనే ఒక్క మోటోతో మనం దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని ట్రై చేద్దాం. అండ్ అభి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలి. All the very best. And వచ్చిన వాళ్ళందరికీ thank you so much.